Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel. మనకి మంచి రోజులు వస్తాయి, మన పరిస్థితులలో మార్పులు వస్తుందని ఎదురు చూడకండి. మనలో మార్పు రానంత వరకు ఎందులోనూ మార్పు రానే రాదు. నువ్వు కోరుకున్నది ఎప్పుడూ నీ దగ్గరికి రాదు, నువ్వే వెళ్ళి దానిని సాధించుకోవాలి. ఒక మంచి పుస్తకం మనిషిని మేధావిని చేస్తే, ఒక స్మార్ట్ ఫోన్ మనిషిని పిచ్చోణ్ణి చేస్తుంది. మనం ఒంటరి అవ్వడానికి ముఖ్య కారణం ఎవరినైనా గుడ్డిగా నమ్మి దగ్గర అవ్వడమే. నువ్వు ఒకరికి మంచి చేసినంత మాత్రాన నీకు ఎవరూ మంచి చేయరు. ఎందుకంటే ఇక్కడ ఎవరి స్వార్థం వారిదే. నీ గురించి ఎవడూ పట్టించుకోడు, నీకు నువ్వే తోడు, అంతే. మనలో చాలామంది ఎక్కడ ఓడిపోతానన్న భయంతో మొదలుపెట్టడం మర్చిపోతున్నాం కదా. అదృష్టం కోసం ఎదురుచూస్తూ ఏ ప్రయత్నం చెయ్యకపోవడమే అసలైన దరిద్రం. అందుకే అదృష్టం కోసం ఎదురు చూడకు. నీకు ఎవరైనా నచ్చకపోతే వారికి దూరంగా ఉండు, అంతేగాని వారిని నలుగురిలో చులకన చేసి మాట్లాడకు. ఒకరి గురించి తక్కువ చేసి మాట్లాడే హక్కు ఎవరికీ లేదు, గుర్తుపెట్టుకో. జీవితాన్ని చాలా అందంగా ఊహించుకుంటాం, కానీ ఎవరికీ చెప్పుకోలేని బాధతో, ఎవరికీ కనబడని కన్నీళ్లతో ఉంటుందని ఎవరూ ఊహించరు. ఒక్కోసారి మన తప్పు లేకపోయినా కొందరి జీవితాలలో నుండి తప్పుకోవడమే మంచిది. ఎందుకంటే విలువలేని చోట వజ్రం కూడా రాయితో సమానం కదా. పక్కోడి తప్పులను చూసినట్టు మన తప్పులను చూసుకోగలిగితే ఈ ప్రపంచంలో చెడు అనేదే ఉండదు. నీ బలం ఎవరికి తెలియకపోయినా పర్వాలేదు, బతికేయచ్చు. కానీ నీ బలహీనతలు ఎవరికీ తెలియనివ్వకు, బతకనివ్వరు, వాటితోనే ఆడుకుంటారు. విధి ఎంత విచిత్రమైనది కదా. ఒంటరిగా ఉన్న మనకి ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళను తీసుకొచ్చి కలుపుతుంది, ఇష్టపడేలా చేస్తుంది, ఇష్టాన్ని పెంచుతుంది, ప్రేమగా మారుస్తుంది. కానీ చివరికి ఒంటరిగా వదిలేస్తుంది. కొన్ని బంధాలు అంతే, మనల్ని చాలా ప్రేమించినట్టు అనిపిస్తాయి, కానీ వాళ్ళకి కావలసిన వాళ్ళు దొరికినప్పుడు మనల్ని వదిలి వెళ్ళిపోతారు. ప్రశ్నించే తత్వం నీలో పెరిగే కొద్దీ నిన్ను ద్వేషించే శత్రువుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. రక్తం, చెమట, గౌరవం మొదటివి రెండూ నువ్వు ఇవ్వగలిగితే మూడో దాన్ని నువ్వు సంపాదించుకోగలవు. గాలి బలం తెలీదు సుడిగాలి నిన్ను చుట్టేంత వరకు. నీటి బలం తెలీదు ఉప్పెనై పోటెత్తేంత వరకు. విత్తు బలం తెలీదు మొక్కగా మొలకెత్తేంత వరకు. నీ బలం నీకు తెలీదు నిన్ను నువ్వు నమ్మేంత వరకు. నీలో ఉన్న శక్తిని నువ్వు ఆందోళన పడడానికి ఉపయోగించుకు. నువ్వు ఎదగడానికి, నీలోని నమ్మకాన్ని నింపుకోవడానికి, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి ఉపయోగించుకో.
చాలామందికి కలలు కంటూ నిద్రపోయే రోజుల నుండి కన్నీళ్లతో నిద్రపోయే రోజులు వచ్చాయి. ఈరోజు గెలిచిన వాడు నవ్వుతున్నాడు అంటే వాడు గతంలో చాలా ఏడ్చి ఉంటాడు, గుర్తుపెట్టుకో. జీవితంలో నిజంగా ఏడ్చిన వాడే నిజంగా నవ్వగలడు. ఇకపై ఎన్ని కష్టాలు వచ్చినా ఎప్పుడూ నవ్వుతూనే ఉండగలడు. ఆనందం యొక్క రహస్యం స్వేచ్ఛ మరియు స్వేచ్ఛ యొక్క రహస్యం ధైర్యం. జీవితాన్ని పొందడం విధికి సంబంధించిన విషయమైతే మనుషుల హృదయాలలో జీవించడం కర్మకు సంబంధించిన విషయం. గుడిలో కోట్ల రూపాయలు విరాళం ఇచ్చిన భక్తుడనే అంటారు. అదే ఆకలితో ఉన్నవారికి ఒక్క పూట అన్నం పెట్టి చూడు, దేవుడని అంటారు. గొడ్డలితో నరికేసిన చెట్టు మళ్ళీ చిగురిస్తుంది, కానీ మాటలతో నరికేసిన మనసు ఎప్పటికీ చిగురించలేదు. ఈ సమాజంలో ఒకరి సమస్య ఇంకొకరికి నవ్వులాట, ఒకరి జీవితం ఇంకొకరికి చులకన, ఒకరి బాధ ఇంకొకరికి తేలిక, ఒకరి ఆపద ఇంకొకరికి అవకాశం, ఒకరి బలహీనత ఇంకొకరికి బలం.
Thank you for watching. First time కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.